చూడండి మిత్రులారా, ఈరోజు మనము BSNL సిమ్ కార్డ్ను అన్‌బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో రంపం తీసుకున్నాను. మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్ను కట్ చేసినాను. ఇప్పుడు ఈ బాక్స్లోనికి నా చేతి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి సిమ్ కార్డ్ను బయటికి తీయడం జరిగింది మిత్రులారా. చూడండి, ఇది సబ్బు కలర్, నీలి కలర్, బ్లూ కలర్లో ఉంది. పైన ఎల్లో స్టిక్కరింగ్ BSNL రాయబడి ఉంది. అదేవిధంగా సిమ్ కలర్ వచ్చేసి తెలుపు రంగులో ఉంది మిత్రులారా. దీని యొక్క మొత్తం స్పెసిఫికేషన్స్ మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోను స్కిప్ చేయకండి మిత్రులారా, లాస్ట్ వరకు చూడండి. 5G అని రాయబడి ఉంది. BSNL యొక్క 5G prepaid SIM మనం ఆన్లైన్లో తెప్పియడం జరిగింది. ఇది కేవలం 100 రూపాయలకు మాత్రమే రావడం జరిగింది మిత్రులారా. Bharat Nigam Sanchar Limited BSNL SIM ఇది. ఇగో చూడండి మిత్రులారా, ఇక్కడ సిమ్ను నేను తీయడం జరుగుతుంది. 5G SIM ఇది. ఇక చూడండి మిత్రులారా, ఇది 100 రూపాయలకు మాత్రమే రావడం జరిగింది. BSNL మొబైల్ది ఆన్లైన్లో తెప్పియడం జరిగింది మిత్రులారా. చూడండి, ఆజాద్ కి మహోత్సవ్ అని రాయబడి ఉంది. 5G ready BSNL 5G SIM ఇది. ఆజాద్ కి అమృత్ మహోత్సవ్ అని రాయబడి ఉంది. ఇటు సైడ్ చూడండి, ఎల్లో కలర్లో BSNL రాయబడి ఉంది. 5G ready అని రాయబడి ఉంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.